ఆ గ్రాసం కోసం హిరణ్యదానం, ఆవు ఉండటం కోసం భూదానం. ఆ గోవును మనం తీసుకొని ఈ విధంగా మూడు దానాలు చేసుకున్నాం. నాలుగవది సాలగ్రామ దానం. సాలగ్రామ దానంలో ఆవు పాలను మనం సాలగ్రామకు అభిషేకం చేయాలి. అప్పుడే మనకు ముక్తి, ఆ మోక్షానికి వెళ్తాం. చివరికి పరమపదం చేరుకోవాలంటే ఈ నాలుగు దానాలు జీవితంలో ఎప్పుడైనా ప్రత్యక్షంగా చేయాలి. అవకాశం ఉన్నవాళ్ళు చేయండి, లేదా ఇలా సంకల్పం చెప్పుకుంటే చాలు, అది కూడా ముక్తి. చెప్పండి. సాలగ్రామ శిలావారి పాపహారి విశేషతః ఆజన్మ కృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే మహాకుంభమేళ
సాలగ్రామ శిలావారి పాపహారి విశేషితః ఆజన్మ కృతపాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే మహాకుంభమేళ త్రివేణి సంగమ
త్రివేణి సంగమ నదీ సన్నిధేన సాలగ్రామదానం తుభ్యమహం సంప్రదతే.
సన్నిధేన సాలగ్రామదానం తుభ్యమహం సంప్రదతే.
ఈ జన్మలో చేసుకున్న పాపాలు, పూర్వజన్మలో చేసుకున్న పాపాలు ఈ సాలగ్రామ దానం వల్ల నశించిపోతాయి. సాలగ్రామం ఎక్కడ ఉంటుంది? నేపాల్. నేపాల్ దేశంలో గండకి నది దామోదరం దొరుకుతాయి. ఆ సాలగ్రామం మనం భక్తితో ఒక తులసి దళాన్ని దానిలో వేస్తే ఆ సాలగ్రామం పైకి వస్తుంది. భక్తితో వేస్తేనే, ఏదో పరీక్ష కొద్ది వేస్తే రాదు. అలా అటువంటి సాలగ్రామం మనకు అక్కడ దొరుకుతుంది. ప్రతి విష్ణు ఆలయంలో సాలగ్రామం తప్పనిసరిగా ఉంటుంది. సాలగ్రామము ఆళ్వాళ్ళు ఉంటేనే మన పెద్దవాళ్ళు వచ్చి తీర్థం తీసుకుంటారు. అటువంటి సాలగ్రామం చాలా, సాలగ్రామంలో సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు వేంచేసి ఉంటాడు. ఆ సాలగ్రామం చాలా పవిత్రమైంది. ఎప్పుడైనా మీరు కార్తీక మాసాలలో సాలగ్రామ దానం, ఇటువంటి దీపదానాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉండండి, మన జీవితంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఈరోజు మనం మహా కుంభమేళ విశేషంగా వచ్చాం. చాలా పవిత్రమైన ప్రదేశం. ఈ ప్రదేశంలో ఇన్ని దానాలు చేసుకున్నాం. ఇంతమంది పెద్దవాళ్ళందరూ కూడా మనం తర్పణాలు వదిలాం. సంకల్పం చేస్తూ స్నానం ఆచరించాం. చాలు మనకు ఈ జన్మకి ఇది చాలు. మళ్ళీ నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత మనం ఎక్కడ ఉంటామో తెలియదు. ఆ పరమాత్మ దగ్గర సన్నిధిలో ఉంటాం కనుక ఈ విధంగా మనం అంతా చేరుకోవడం చాలా భాగ్య విశేషం. ఆచార్య కటాక్షం, అమ్మ అనుగ్రహంతో మనం సుఖంగా చేరుకున్నాం. కొద్దిగా లేట్ అయినా సుఖంగా చేరుకొని కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. మళ్ళీ మనం తిరుగు ప్రయాణం సుఖంగా చేరుకొని మనం అక్కడ సుదర్శన హోమాన్ని నిర్వహించుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.